యాగంటి ముక్కంటి. ప్రకృతి రమణీయత మధ్య అద్భుత నిర్మాణ శైలిలోని ఆలయం. పర్వతాల మధ్య ప్రతిధ్వనించే మంత్రధ్వనులు. కలియుగాంతంలో లేచి రంకెలు వేస్తాడని భక్తులు నమ్మే బసవన్న. కాకులకు ప్రవేశం లేని ప్రత్యేక ప్రాంతం. పర్వత సానువుల్లో నుంచి వచ్చే వింజామరలతో మది పులకింపజేసే మహత్తర ప్రదేశం. ఆ ముక్కంటి శివయ్య ఉమామహేశ్వరుడిగా కొలువైన పరమ పవిత్ర క్షేత్రం యాగంటి. నంద్యాల జిల్లాలోని ఎర్రమల కొండల్లో బనగానపల్లికి 14 కిలోమీటర్ల దూరంలోని క్షేత్రం ప్రత్యేకతల గురించి ఎంత చెప్పినా తక్కువే. యాగంటి ఆలయం పురాతన శైవ క్షేత్రం. ఈ ఆలయాన్ని వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించడం విశేషం. శిల్పకళ పరంగా పురాతన విశ్వకర్మ స్థపతుల కళా నైపుణ్యం అబ్బురపరుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ప్రకృతి తన అందాల నడుమ భక్తి, చరిత్ర, ఆధ్యాత్మికతను ఒకే చోట మేళవించిన అద్భుత క్షేత్రం. ఏటా కార్తీక మాసంలో ప్రత్యేక ఉత్సవాలు. ఉమామహేశ్వరుడిగా పూజలు అందుకుంటున్న శివయ్య, అంతకంతకు పెరుగుతున్న యాగంటి బసవయ్య. కాకులు కానరాని క్షేత్రంగా ప్రసిద్ధి. యాగంటి ఆలయంలో పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు పరిపాలించారు. యాగంటిలో ప్రధాన గోపురం 5 అంతస్తులు ఉంటుంది. 15వ శతాబ్దంలో హరిహర బుక్కరాయలు అక్కడ ఆలయాన్ని నిర్మించారు. గోపురాన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయంలో లింగ రూపంలో ఉన్న ఉమామహేశ్వరుల రూపాలు దర్శనమిస్తాయి. వాస్తవానికి ఇక్కడ అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని తలపెట్టారని చెప్తారు. కానీ ప్రతిష్ఠ చేయాల్సిన చోట వెంకటేశ్వర స్వామి కాలి బొటనవేలు గోరు విరగడంతో ప్రతిష్ఠించలేదు. నిరాశకు లోనైన మునీశ్వరుడు శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై యాగంటి స్థలంలో కైలాసాన్ని పోలిన శివాలయాన్ని నిర్మించాలని ఆదేశించాడు. ఎక్కడా లేని విధంగా ఈ క్షేత్రంలో ఉమామహేశ్వరులు ఏకశిలా రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ సహజసిద్ధంగా ఏర్పడిన గుహలు సైతం ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ గుహలోనే వెంకటేశ్వర స్వామి కొలువుదీరారు. చరిత్ర ప్రకారం ఇక్కడ ఒక గుహలోనే కూర్చుని కాలజ్ఞాని శ్రీమత్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశారని, శిష్యులకు కాలజ్ఞానం బోధించారని తెలుస్తోంది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలపాత పర్వత సానువుల్లో నుంచి ప్రవహిస్తూ ఒక చిన్న నది నంది విగ్రహం నోటి నుంచి ఆలయ ప్రాంగణంలోని పుష్కరిణికి నీటిధార చేరుతుంది. ఈ నీటికి ఔషధ గుణాలున్నాయని ప్రతీతి. ఇందులో స్నానమాచరిస్తే దీర్ఘకాల రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఏడాది పొడవునా మండే ఎండలో అయినా, ముంచెత్తే వర్షంలోనైనా ఈ కోనేరులో నీరు ఒకే మట్టంలో ఉండటం ప్రత్యేకం. కాకులకు ప్రవేశం లేని క్షేత్రం. ఎర్రమలలో ఓ గుహలో అగస్త్య మహాముని కఠోర తపస్సు చేస్తుండగా భగ్నం చేసేందుకు కాకాసురుడు అదే రాక్షసుడు వేలాది కాకులను పంపించాడు. తపస్సు చెడగొట్టడానికి కాకాసురుడు ప్రయత్నిస్తున్నాడని తెలుసుకున్న అగస్త్యుడు యాగంటి పరిసర ప్రాంతాల్లో సంచరించకూడదని శపించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ క్షేత్రంలో కాకులు సంచరించకపోవటం విశేషం. అంతకంతకు పెరుగుతున్న బసవన్న. స్థల పురాణం ప్రకారం పూర్వం చిట్టెప్ప అనే శివభక్తుడు శివుని కోసం తపస్సు చేయగా శివుడు అతనికి పులి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు చిట్టెప్ప ఆనందంతో పులి రూపంలో ఉన్న శివుని నే కంటి అని అరుస్తూ నృత్యం చేశాడు. ఈ నే కంటి అనే పదమే కాలక్రమేణా వాడుకలో యాగంటిగా స్థిరపడిందని చెబుతారు. అంతకంతకు పెరుగుతున్న బసవన్న బసవయ్య. వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో యాగంటి బసవయ్య గురించి ప్రస్తావించారు. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగెను. కలియుగాన యాగంటి బసవయ్య రంకెలు వేసెను అంటూ కాలజ్ఞానంలో చెప్పినట్లు ఇక్కడ చరిత్ర ద్వారా తెలుస్తోంది. మొదట్లో ఈ విగ్రహం చిన్నగా ఉండేది. ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం మేర విగ్రహం పెరుగుతోందని భారత పురావస్తు సర్వే సంస్థ కూడా నిర్ధారించింది. గతంలో విగ్రహం చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసేవారు. నంది పరిమాణం పెరగడంతో ఆలయ సిబ్బంది ఇప్పటికే అక్కడ ఓ స్తంభాన్ని తొలగించారు. ఇప్పుడు నంది విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయటానికి అవకాశం లేదు.